ఆకాశవాణి తాళం చెవులు నాటిక రచన శ్రీ నండూరి సుబ్బారావు. ఇందులో పాల్గొన్నవారు శ్రీమతులు పి సీతారత్నమ్మ, విబి కనకదుర్గ, శ్రీయుతులు K V S Kutumbarao, C Rammohan Rao, Nanduri Subbarao, M Vasudevamurthy. వినండి తాళం చెవులు నాటిక.
హలో, కంగ్రాచులేషన్స్ తులసమ్మ అత్తయ్య, వెరీ గ్లాడ్ న్యూస్. ఏమిటి మీ అమ్మ చచ్చిపోయిందిటగా? ఆహా, అదృష్టం అంటే నీదే అదృష్టం. ఏమాత్రం వచ్చింది ఏమిటి ఆస్తి?
ఎంతో అంత వచ్చిందిరే పోదు, నీకెందుకు?
ఆహా, నాకు కాకపోతే మరెవరికి అత్తయ్య? కాబోయే అల్లుణ్ణి. మీ అమ్మ చచ్చిపోయిన తర్వాత నీకు వచ్చిన సదరు ఆస్తి ఉంది చూసావు, నీ తర్వాత నీ కూతురికే కదా వచ్చేది. నీ కూతురికి అంటే కూతుర్ని చేసుకోబోయే నాకు. ఏమంటారు తెలుగు మాస్టారు?
ట్రూత్ టెల్లింగు నిజం చెప్పాల్సి వస్తే,
అంటే ఓ నీ ఇంగ్లీష్ మండా, నీకంట నేనేనాడే.
నిజం చెప్పాల్సి వస్తే అలా వంశా ప్లస్ అనుగతంగా సవర్ణ దీర్ఘ సంధి ప్రకారం వంశానుగతంగా వస్తున్నటువంటి సదరు ఆస్తి తులసమ్మ గారి తర్వాత వారి కూతురికి, ఆ తర్వాత వారి మనవరాలికి వస్తుంది. యాజ్ లా టెల్సు.
తెలుగులో తెలుగులో చెప్పండి తెలుగు మాస్టర్.
అంటే చట్టరీత్యా సదరు తులసమ్మ గారి ఆస్తి మనమరాలికే చెందవల్లే.
చంద్రవలే బాగానే ఉంది. మీరు చెప్పిన సదరు గుప్తధనం నా చేతిలో పడ్డ తర్వాత మిగలద్దుటండి మరి.
మీకేం వచ్చిందర్రా, నే బ్రతికుండగానే వాటాలు వేసుకుంటున్నారు.
అమ్మా గ్రాండ్ తులసమ్మ గారు
అంటే అదే మాట.
అంటే మహాఘనత వహించిన తులసమ్మ గారు అని తాత్పర్యం.
పిండాకుడు.
ఉచితంగా ఒక అడ్వైజింగ్ ఇస్తాను వినండి. <laughs> మంచి వాళ్ళని చూసి ఏది ఆ సదరు డబ్బు అంటే మీ మాతార్జితం నోటి మీద అప్పిచ్చేసేయండి. క్యాపిటలింగు క్యాపిటలింగు ఉంటుంది, ఇంటరెస్టింగు ఇంటరెస్టింగు ఉంటుంది.
మాస్టారు, మీరు ఇంగ్లీష్ ఆపడానికి ఏం పుచ్చుకుంటారు?
<laughs> అన్నవాడివి ఎలాగో ఉన్నావు బాబు. రే కడుపులో కాలుతుందిరా, ఒక అరకప్పు కాఫీ ఇప్పించు.
ఆహా, నా పేరు చెప్పి అక్కడ ఈగల్ రెస్టారెంట్లో తాగేయండి. వాడు ఒక్క పదిహేను పైసలు అడుగుతాడు, ఇచ్చేసేయండి.
ఏమయ్యా మాస్టారు, అంత ఉచిత సలహా ఇస్తున్నావు, నీకేమన్నా డబ్బు అవసరమా ఏమిటి?
ఉచితం? అదే మా మూడో అమ్మాయికి సంబంధం కుదిరింది.
కుదిరింది. సరే అత్తయ్య, కొంపదీసి అప్పుగాని ఇచ్చావు, నాలుగు మాసాల దాకా వడ్డీ వస్తుంది, ఆ పైన వడ్డీ రాదు, అంతకంటే అసలు రాదు.
అబ్బే,
నా మాట విని బెస్ట్ బిజినెస్ చెప్తా, అది పెట్టు, పౌల్ట్రీ ఫామ్.
అంటే
అంటే నీ చెబుతా వినండి తల్లి, కోళ్ల వ్యాపారం.
ఈయన గారి చిన్నతనం నుంచి ఈ వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. పక్కింటి వాళ్ళు ఒకటే గోల, కోళ్లు పోయాయని.
అమ్మా, మంచి మాస్టర్ని పెట్టించి నాకు డ్యాన్స్ నేర్పించవే. డబ్బు రాగానే నేర్పిస్తా అన్నావు కదమ్మా. ఎంచక్కా మా అమ్మమ్మ చచ్చిపోతూ ఆస్తి ఇచ్చిపోయిందిగా. అమ్మా చెప్పించవే డ్యాన్సు. మా అమ్మమ్మ చచ్చిపోయిందిగా, మా అమ్మమ్మ ఎంత మంచిదో, మా అమ్మమ్మ ఎంత మంచిదో
ఆహా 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 చిట్టి చిట్టి, డ్యాన్స్ వేరే నేర్పించడం ఎందుకు తల్లి, ఇప్పుడు బాగానే చేస్తున్నావుగా.
చూడవే అమ్మా బావా.
నాయనా హనుమంతు,
నా పేరు హనుమంతు కాదు తల్లి, వీరాంజనేయులు. కోళ్ల వ్యాపారమే సెటిల్ చేసేద్దాం.
అదంతా తర్వాత చూసుకుందాం కానీ మీ మామయ్య ఏమయ్యారో కాస్త చూసిరా. అసలే మతిమరుపు మనిషి, మన ఇంటికి రాబోయి ఎవళ్ళింటికి వెళతారో ఏమిటో.
ఆయన రెండంతస్తుల మేడ బేరం ఆడటానికి వెళ్ళారు అత్తయ్య, నాతో చెప్పారు కూడాను.
మరి డబ్బో?
నీ దగ్గర ఉందిగా హార్డ్ క్యాష్ టెన్ థౌజండ్, పుచ్చుకు వెళ్ళే ఉంటాడు.
ఆ డబ్బు నేనివ్వకే. అయ్యో అయ్యో, బీరువా తాళం చెవులేవి? ఆ డబ్బంతా బీరువాలోనే ఉంది. తాళం చెవులు, అయ్యో బాబోయ్, ఇప్పుడు ఇక్కడికి తెచ్చిన జ్ఞాపకమే.
కొంప ముంచారు, పెద్ద ట్రబులింగే వచ్చింది. ఎక్కడ పెట్టారో సరిగ్గా చూడండమ్మా, మేమంతా ఇక్కడే ఉన్నాం కూడాను.
ఇక్కడే ఉంటే మనం తీసినట్ట చాలే ఊరుకోవయ్యా దుంపల మాస్టరు.
ఏమన్నావు? మళ్ళీ ఆ కొత్త పోయి ఒరే, నా ముఖాన పురిపిడి కాయలనంత మాత్రం నేను దుంపల మాస్టర్నయ్యానే. ప్రతి వాడికి ఇది ఒక అలసైపోయింది. స్టాండప్ అని పెంచలాగా.
ఏయ్, బెంచి లేదు కంచి లేదు, ఉసిరికాయ మళ్ళీ మహా ఎగిరి పడుతున్నావు. నా తాళం చెవులు ఏమైనట్లు ఇక్కడ ఎవ్వరూ తీయకపోతే? ఆ నాకు తెలుసు, మీరంతా కలిసి నా సొమ్ము కాజేయడానికి ఎత్తులేస్తున్నారు. నేనెవరినో తెలుసా? ఓయ్, మాదిరాజు మరిడమ్మ కూతురును.
ఓయ్ భగవంతుడా, తెల్లాలే చివరి మొహం చూశాను రా బాబు. వినాయక చవితి నాడు అక్షంతలు ఎత్తిన వేసుకున్నానా ఏమో, వేసుకునే ఉంటాను. ఇదిగో మరిడమ్మత్తయ్య, పొరపాటు మరిడమ్మ మీ అమ్మ కావాలి, క్షమించు రామతులసిమ్మత్తయ్య, నీ ఇష్టమైతే కోళ్ళ వ్యాపారం పెట్టు, లేకపోతే మానే, అంతేగాని
నాకు తెలుసులేవా ఈ పిచ్చికమ్మ కబుర్లు. ఇప్పుడే పోలీసు రిపోర్టర్ ఇస్తా. చిన్నప్పటి నుంచి చేసిన దొంగ కోడ వ్యాపారం అంతా బయటికి కక్కాలి ఒక్కొక్కళ్ళును.
నీ సత్యం కోలా నాకు తెలియదమ్మా నీ తాళం చెవులు కూడా. కూతురు పెళ్ళికి డబ్బు కావాలంటున్నాడు, బహుశా ఈ తెలుగు మాస్టర్ ఏమన్నా తీశాడేమో.
ఇదిగో ఇదిగో హనుమంతు, ఏ ఆంజనేయులు అయితే నాకెందుకు కానీ నా సంగతి నీకు అసలు తెలియదు.
నా పేరు వీరాంజనేయులయ్యా బాబు.
నేను అసలే రేచిక్క మనిషిని. ఈ డిఫరెంట్మెంట్ షిప్పులు నా దగ్గర సాగవు. అవసరమైతే కూతురు పెళ్లి స్టాపింగ్ అన్నా చేస్తాను కానీ తాళం చెవులు దొంగతనం మాత్రం నా ఘటం ఉండగా చేయను.
తత్తై దిగితై ధిమ్ ధిమ్ తగడదై ధిమ్ ధిమ్ తగడదై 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 తై తై తిది తై తత్తై తిది తై తిగిడిదై తిది తై తిది తిది తై.
ఆపవే నీ భరతమ్మ అంట, తాళం చెవులు పోయి నేను ఏడుస్తూ ఉంటే.
అమ్మా అవేనా నీ బీరువా తాళం చెవులు? తెల్లగా ఉంటాయి, ఇంతలా నులక తాడుతో కట్టావు.
అవే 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 అమ్మా, ఎక్కడున్నాయే?
అవా ఏమో నాకేం తెలుసు, నీవు తల కింద పెట్టుకు పడుకుంటావుగా, మొన్న నేను చూశానే.
నీ బొందా నా బొందాను, అరగంట క్రితం కూడా చూసిన జ్ఞాపకం నాకు.
అయితే నాన్న ఏమన్నా తీశాడేమోనే.
జ్ఞాపకం వచ్చింది అత్తయ్య, మావయ్య ఇందాక బీరువా దగ్గరికి వెళ్ళడం కూడా చూశాను విత్ my own eyes. ఈసరికి ఇల్లు కొనే ఉంటాడు.
ఇప్పుడు ఇల్లు ఎందుకయ్యా, ఉన్న ఇల్లు చాలదు.
ఆ సంగతి నన్ను అడుగుతావేమమ్మా, మీ ముసలాయన అడుగు వెళ్ళి.
అయితే నా పదివేల రూపాయలకు కాళ్ళు వచ్చాయన్నమాటే. ఏదో మంచి చదువుకున్న వాడిని చూచి అమ్మాయి పెళ్లి ఘనంగా చేద్దాం అనుకున్నానర్రా.
అయితే చిట్టి తల్లి నాకిచ్చి పెళ్లి చేయమన్నమాట. అయితే నీ డబ్బు పోవడమే మంచిది.
చాచా, అపశకునం మాటలు మాట్లాడకు. ఇంతకు తాళం చెవులేవర్రా?
అవును మరి తాళం చెవులేవి? చిట్టి, మీ అమ్మమ్మ డబ్బు నీ దాకా రాకుండానే హరించిపోయిందే. గోవిందా గో.
నా పుట్టింటి వారి ఆస్తి, మా అమ్మ నాకిచ్చి చచ్చిపోయిన ఆస్తి.
పొరపాటు పొరపాటు, చచ్చిపోయిన తర్వాతే నీకు ఇచ్చిన ఆస్తి.
అమ్మా మరి నా డ్యాన్స్ మాట
ఇప్పుడు చెయ్యి, మేమంతా చూస్తాం.
తకదై దిగిదై దిగిదై తరగడదై దిత్తై దిత్తై దిత్తై.
చచ్చా, నోరు ముయ్యి. నాయనా వీరాంజనేయ స్వామి, మీ మామయ్య ఎటు వెళ్ళాడో చూసిరా నాయనా.
ఇంకా ఏం మామయ్య అత్తయ్య, ఆ డబ్బుతో ఇల్లే కొన్నాడో లేక పాత బాకీలన్నీ తీర్చి అట్నుంచాడు సరాసరి ఋషికేశం వెళ్ళిపోయాడో.
అమ్మా ఒకసారి ఇల్లంతా చూడవే.
అమ్మా,
పరుపు చుట్టల్లోనూ నవారు బద్దల మధ్య మెంతులు సొరుగు పెట్టెల వెనకాల దాచడం నీకు అలవాటేగా. ఈ రహస్య మార్గంలో ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావే.
ఇక్కడికి తెచ్చిన జ్ఞాపకం ఉందే అమ్మా. అయినా వెతుకుదాం పదా. ఓ గంగానమ్మ తల్లి, తాళం చెవులు దొరికితే చద్ది నైవేద్యం పెట్టుకుంటానమ్మా.
మాచిరాజు మరిడమ్మ కూతురివి ప్రత్యక్షంగా నీ ఉండగా మళ్ళీ గంగానమ్మ ఎందుకు అత్తయ్యా?
బ్రేక్ఫాస్టింగ్ టైమింగ్ అయింది, మరి నేను సెలవు తీసుకుంటాను.
సద్ది నైవేద్యం అనగానే మాస్టార్కి నోరు ఊరినట్టుంది, బ్రేక్ఫాస్టింగ్ జ్ఞాపకం వస్తుంది. అయ్యా మీరు సెలవు తీసుకుంటే మటుకు ఇచ్చేదెవరు కానీ తాళం చెవులు దొరికే వరకు తమరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు.
మరి సాయంత్రం వరకు దొరక్కపోతే?
మంచినీళ్ళు తాగి పడి ఉంటామే.
That all don't cook. ఆ పప్పులు ఉడక. అసలే నాకు blood pressure, doctor early మీల్సింగ్ అన్నాడు.
డాక్టర్ ఎర్లీ మీల్ సింగ్ అన్నాడు, బాగానే ఉంది. మరి మా అత్తయ్య తాళం చెవులు సింగ్ అంటోంది.
బుద్ధి తక్కువయ్యి గడప తొక్కానే. అయ్యో, కాస్త కాఫీ అన్నా ఉంటే ఇప్పించండి రా, అపరాహ్నం దాటింది కూడాను.
That doll don't cook. అయ్యా అలా కుర్చీ మీద సాయంత్రం దాకా సిట్టింగే. అర్జున, ఫల్గుణ, కిరీటి, శాతవాహన, ధనుంజయ, అయ్యా అయ్యా, అమ్మా అమ్మా, దొరికాయా చిట్టి తల్లి?
మంచం కోళ్ళన్నీ విరిగిపోయాయి కానీ దొరకలేదు బావా.
అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా,
ఏం జరిగింది? ఏం జరిగింది చిట్టి? ఏమిటి ఆ నవ్వు?
బావా మెంతులు సొరుగు వెనకనే ఎలక పిల్లల్ని పెట్టింది.
అయితే
అమ్మ చెయ్యి పెట్టగానే.
నీ నవ్వు మంట చెప్పన్నా నవ్వు, నవ్వన్నా చెప్పవే.
నవ్వండి నవ్వండి, మీకంతా వేళాకోళంగా ఉంది. తాళం చెవులు పోయి నేను ఏడుస్తూ ఉంటే కాస్త ఉంటే కత్తిపీట మీద పడేదాన్ని.
అత్తయ్య, ఏ ముహూర్తంలో మీ అమ్మ నీకు ఆ డబ్బు ముట్ట చెప్పిందో కానీ.
నా పిండాకుడు ముహూర్తంలో.
కరెక్ట్, నేను అదే అనుకున్నా. లేకపోతే కత్తిపీట పక్కనెందుకు పడతావు, మీద పడాల్సింది పోయి.
అమ్మా నా ప్రాణం శోషొస్తోంది.
అయ్యా మాస్టారు, దేనికైనా తొందరపడకూడదు చూడండి. ఇప్పుడు మీరు వెళ్ళారనుకోండి, అప్పుడు మీ మీదే అనుమానం స్థిరపడిపోయి తాళం చెవులు మీరే తీసింగు అనుకోవచ్చుగా.
ఏమిటి తాళం చెవులు నేను తీసింగా? ఎవడా ముక్క అనేది పుండాకు రాస్కెల్, చంపేస్తాను, డొక్క చీరేస్తాను. ఏమిటి అల్లాటప్ప వ్యవహారం అనుకున్నారేమిటి? ఇదిగో అనంతరామయ్య గారు రానే వస్తున్నారు, వారిని అడిగి ఈ వ్యవహారం డైరెక్ట్గా తెలిసిస్తా.
ఏమిటి మాస్టారు, ఇల్లు దడు ఎగరగొట్టేస్తున్నారే? మీకు ఇప్పటిదాకా ఆరోగ్యం బాగుంది అనుకుంటున్నాను.
కూతురు పెళ్ళికి నోటి మీద అప్పిస్తావా అన్న. నోటి మీద అప్పివ్వను, తాకట్టు మీద అప్పిస్తాను, నా పిండాకుడి మీద అప్పిస్తాను, నా బీరాకుడి మీద అప్పిస్తానని చెప్పొచ్చు కదా. తాళం చెవులు ఏం తీసి అంటారు? ఎవడికి కావాలి తాళం చెవులు? స్టాండప్ అని పెంచలాగా.
ఇదిగో మాస్టారు, పోన్లేని మాస్టారు, తెలియకని ఉంటారు.
ఏమిటి మీరు అలానే అనిస్తున్నారు? అసలు నేను రేచిక్క మనిషిని, కడుపులో కాలుతోంది కూడాను. ఏమిటి డాక్టర్ పెళ్ళి స్టాపింగ్ అలా చేస్తా కానీ ఎవడికి కావాలి తాళం చెవులు?
ఇదిగో ఏమిటే ఈ హడావిడి?
చెప్పండి తులసమ్మ గారు, చెప్పండి. ఏమిటి అలా చూస్తారు? నోటి మీద అప్పిస్తారా అన్న. ఇవ్వను. తాకట్టు మీద ఇస్తాను, నా పిండాకుడి మీద అప్పిస్తాను, నా బీరాడు.
ఇదిగో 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 మాస్టర్ గారు, మీరు ఆగండి. ఏమిటే ఇది? ఇదేమన్నా ఇల్లా కురుక్షేత్ర మహాసంగ్రామమా, లేకపోతే ఇంట్లో దొంగలు పడ్డారా?
అత్తయ్య గల్లాపేట తాళం చెవులు కాస్తా మామయ్య ఎవరో తాంబూలం వేసేశారు.
ఏమిటి వేసేశారు?
వేసేశారు
తాంబూలం వేసేశారు, పీడ వదిలిపోయింది.
శుభ్రంగా.
ఓసే, ఆ పాడు డబ్బు నీ మాతార్జితం వచ్చిన తర్వాత నీకు ప్రపంచం కనిపించిందిటే. అంతకుముందు జాతి కుక్కల్లే నా వెనక వెనక తిరిగేదానివే, ఎంత అన్యోన్యత ఒలకబొలిసేదానివి. డబ్బు వచ్చిన తర్వాత ఒక్కనాడంటే ఒక్కనాడు నాకు పకోడీలు వండి పెట్టావు. అంతే కావాలి నీకు, అంతే కావాలి.
అబ్బాబ్బాబ్బా, మీరు నవ్వకండి, పిల్లలు దడుచుకుంటారు.
ఏమి
అదీగాక మీరు నవ్వితే దేశానికి అరిష్టమట. కాపురానికి వచ్చిన కొత్తల్లో ఓసారి నవ్వారు, రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది, ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఓసారి నవ్వారు. అదేదో దేశంలో గొప్ప దేశనాయకుడు చచ్చిపోయాడు, మళ్ళీ ఇప్పుడు నవ్వుతున్నారు.
తాళం చెవులు పోయాయి.
పోతాయి పోతాయి. ఏమండి, మర్యాదగా చెప్పండి, మీరు బీరువాలో డబ్బు కాజేయలేదు?
ఇదేమిటి చొక్కా పట్టుకుంటావేంటి? ఏమిటి చొక్కా పట్టుకుంటా? ఓసి నీ దుంప దిగిపోను, నీకు ఇటువంటి బుద్ధులు పుడుతున్నాయి ఏమిటి? డబ్బు మోజులో నీకు భూమి ఆకాశాలే కనిపించడం లేదా ఏమిటి? అదిగో నేను అలా మన చైనులు గారితో పనుండి వెళ్ళొస్తాను.
ప్రతి వాళ్ళను ఇలా ఇన్సల్టింగ్ చేసేస్తున్నారు వీళ్ళు.
ఇదేమిటి?
దిక్కుమాలిన తాళం చెవులు. హెడ్ కనిష్టిబీని పిలిపించి డిఫర్మేటింగ్ సూట్ వేయించకపోతే నా పేరు Appalacharya, five year elementary school Telugu teacher of ten years experience and servicing కాదు.
ఆహా,
అనంతరామయ్య గారా, ఏమి నా కోసం వచ్చి వెళ్ళారట?
అవును అవును,
మా ఆరోవాడు చెప్పాడు. అయినా మాస్టరు ఏమిటి కోపం తెగ భోంచేసేస్తున్నారు?
వినండి చేయలు గారు, నోటు మీద అప్పిస్తావా అన్న.
అయ్యా
నోటు మీద అప్పివ్వను, నా బొంద మీద అప్పివ్వను. ఏమిటి
ఇదిగో అదిగో మాస్టర్ గారు, ఆపండి ఆపండి.
అయ్యా చైనులు గారు, నేను వచ్చిన పని తర్వాత చెబుతాను కానీ ముందు ఈ ఆపద గట్టెక్కించండి.
అయ్యా
మా ఇంట్లో పదివేల రూపాయలు ఏమిటి?
పోయాయా?
ఆగండి బాబు, చెప్పనివ్వండి. డబ్బు పోలేదు, దాని తాలూకు తాళం చెవులు కాస్త కరారావిడ చుట్టేశాయి, వెళ్ళిపోయినాయి. మా ఆవిడ మా అందరినీ ముద్దాయిల్ని చేసేస్తోంది. అయ్యా చైనులు గారు, మీరు ప్రశ్న చెబుతారు కాబట్టి సదరు తాళం చెవులు ఎవరి దగ్గర ఉన్నాయో చెప్పి మమ్మల్ని ఈ ఆపద నుండి కాపాడాలి.
అయ్యా
మరి ఏమిటిది?
అయితే ఈ గళ్ళల్లో ఓ గడి మీద గురుదక్షిణ ఐదు రూపాయలు ఉంచండి.
ఏమి
ఆ ఐదు రూపాయలు ఆ బీరువాలోనే ఉన్నాయ్యా, అరువు రాసుకోండి, తర్వాత ఇస్తాను.
అలా చేయండి.
సరే, ఏం చేస్తాం, ఇవాళ దొరికినవన్నీ అరువు కేసులే. శని రాహు వెంట ప్రవేశించాడు.
ఏమిటి తాళం చెవుల కోసమే?
నువ్వు ఆగవయ్యా, మధ్యలో మాట్లాడకు. ఇదిగో ఈ వేప మండ పుచ్చుకొని ఊపుతూ ఉండు నువ్వు.
ఊపుతూ ఉండరా.
అలాగే.
ఓం హరై నిజం పలుకు చాముండి దత్తత్తత్తత్తత్తరవా. తాళం చెవులు ఇక్కడున్న వారి దగ్గరే ఎవరి దగ్గర ఉన్నాయిట.
అయితే తెలుగు మాస్టర్ దగ్గరే.
రాస్కెల్ స్టాండ్ అప్ పిచ్చిలాగా.
అదేమిటి నువ్వు ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా?
అయ్యో నామతి మండ, ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందండి.
ఏమిటిది? ఏమొచ్చింది?
తాళం చెవులు ఇవిగో నా కొంగును కట్టుకుని బొడ్లో దొప్పుకున్నా, ఆ సంగతి మర్చిపోయాను.
చూసారా చూసారా మీ మీద డిఫమేటింగ్ షూటింగ్.
మంచి పని.
మీరింతవరకు తాళం చెవులు నాటిక విన్నారు. రచన శ్రీ నండూరి సుబ్బా.